హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ నారాయణ. నేనైతే నిన్న నారాయణపేట జిల్లా బిజ్వార్ గ్రామం రావడం జరిగింది. మన ముగ్గురు అమ్మల జగన్మాత ఇక్కడ అంబాత్రయ క్షేత్రం ఉంది కనుక రావడం జరిగింది. నిన్న మాత్రం చాలా చాలా బిజీగా బాగా జరిగింది. పసుపు బండారం గురించి మొత్తం కూడా యాత్ర జరిగింది. మేము రావడం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే నిన్న మేము వచ్చేసరికి సాయంత్రం 5 కాదు, 6 అవుతుంది. అందుకారణంగా నేను లైవ్లోకి రావడం వీలు పడలేదు. ఇక ఇక్కడ కూడా నెట్ ప్రాబ్లం ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. అయితే జనాభా ఎక్కువ సంఖ్యలో రావడం, చాలా బాగా ఉత్సవాలు జరగడం. నిన్న నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా మొన్న, బాగా జరిగింది ఇక్కడ, చాలా హ్యాపీ. అందుకారణంగా నేను వీడియో చేయలేకపోయాను. సరే, ఏది ఏమైనా చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా వచ్చి ఇక్కడ జగన్మాత అంబాత్రయ క్షేత్రాన్ని మీరు చూసి దర్శించుకొని పుణ్యం మీరు కూడా ఇలాగే ఆ అంబాత్రయ క్షేత్రాన్ని చూసి మీరు కూడా అమ్మవారి ఆశీర్వాదం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, happy. ఏమంటే అందరికీ కూడా నవరాత్రుల శుభాకాంక్షలు. <laughs> నవరాత్రులు జరుగుతున్నాయి కనుక నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. కనుక ఇక నుంచి మనము ఏదో ఒక సందర్భంలో మనము వీడియో ద్వారా మీకు ముందుకు రావడం ప్రయత్నం చేస్తాం. కనుక మీరందరూ కూడా నవరాత్రుల శుభ సందర్భంగా దసరా శుభాకాంక్షలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy, thank you. ఇట్రా, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? ఎక్కడి నుండి వచ్చినావు? జక్లేర్ నుండి వచ్చిండంటే ఇది. సరే, సరే, okay. Okay friends, all of you thanks. మరో టైం, మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తా. వీలుంటే ఇప్పుడు నేను లైవ్లోకి రావడం జరుగుతుంది. మీరు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, happy, thank you, all the best.